దేవుని ఆలోచన చాలా గొప్పగా ఉంటుంది. దేవుని ఉద్దేశం చాలా గొప్పగా ప్రజల పట్ల ఆలోచిస్తాడు. మీకు తెలుసో తెలియదు, దేవుని సేవకుడు నిలబడినప్పుడు దేవుని సేవకుడు కంటే ఎక్కువగా దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు అక్కడంటే దేవుని ప్రజల్ని ప్రేమిస్తాడు. దేవుని ప్రజల కోసమే తన సేవకుల్ని ఇక్కడ నిలబెడతాడు. దేవుని ప్రజల కోసమే దైవజనులు ఉపవాసాల్లోకి తీసుకెళ్తాడు. దేవుని ప్రజల కోసమే దైవజనుల్ని వారి వారి ప్రాంతాల నుంచి, కుటుంబాల నుంచి వేరు చేసి తీసుకొస్తాడు. నువ్వు నీ ప్రాంతంలోనే నీ కుటుంబంలోనే ఉంటావు, నీ తల్లిదండ్రుల మధ్య పెరుగుతుంటావు, నువ్వు పుట్టిన ఇంటిలో నీ జీవిస్తూ ఉంటావు నీ ప్రజల మధ్య. కానీ నీకోసం సేవకుడు తన ప్రాంతాన్ని, తన కుటుంబాన్ని, తనకున్న సర్వాన్ని, సర్వస్వాన్ని వదిలి దేవుని ప్రజల కోసం వస్తాడు. ఎందుకంటేనట అది దేవునికి ఇష్టమాయను. అసలు ఈ మాటలు వింటే నాకు ఆశ్చర్యం. అతనిని నలగగొట్టుట యెహోవాకు ఎవరికైనా ఇష్టమైతే అసలు చెప్పండి? నీ కొడుకుని కొట్టడం నీకు ఇష్టమా? నిన్ను నువ్వు కొట్టించుకోవడం నీకు ఇష్టమా? లేదు, ఎవరు ఇష్టపడరు. కానీ ఎందుకు ఆయనకి ఇష్టమైందంటే నీకోసమే. హల్లెలూయా. ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా. బా, ఎలా చెప్పండి? ఘోర పాపులమైపోయి దూరంగా అనమాట పారిపోయామట దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోయాడు మనుష్యుడు. దేవుని స్వరానికి వినబడనంత దూరంగా వెళ్ళిపోయాడు. దేవునికి లోబడకుండా పరిగెత్తాడు మనుష్యుడు. మీకు తెలుసా, సృష్టిని ఆయన కంట్రోల్ చేశాడు. సముద్రముల కట ఇసుక చేత కట్టడలు వేసి అక్కడ ఆపాడట. ఇసుక అక్కడ గోడలుండు, కట్టడాలుండు, ఇసుక ఉంటుంది అక్కడ అంతే చివరిలో. ఆ ఇసుక దగ్గరకు వచ్చి నీళ్ళు ఏమవుతాయి తెలుసా? మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి.
నాకు అదే ఆశ్చర్యం అనిపించేది. ఈ మధ్య నేను వైజాగ్లో ఆరాధనకి వెళ్ళినప్పుడు ఒక ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే నేను బీచ్ దగ్గరికి వెళ్ళాను, ప్రశాంతంగా నిలబడదామని. రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో, మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్, వేగంగా అల వస్తుంది. అల ఎదురుగా నేను నిలబడి ఉన్నాను. అల నీళ్లు తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గరకు వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుంది. మా పాపతో పిలిచి అది చూడు ఎలా వచ్చి కాళ్ళను తాకి దగ్గర దగ్గరగా వచ్చి అలా వెళ్ళిపోతుంది. అది దాటుకొని వెళ్ళలేదా? వెళ్ళొచ్చు. అంత వేగంగా వస్తుంది అలా. కనుక దాన్ని అక్కడ వరకే వెళ్ళాలని ఆజ్ఞాపించి కట్టడను నియమించిన వాడు మన యేసయ్య. సముద్రమా నువ్వు అక్కడ వరకే ఆగా అంటే ఆగిపోయింది. కానీ మనుష్యుడే ఆగట్లే, మనుష్యుడు ఆగటంలే, మనుష్యుడు దూరంగా పారిపోయాడట. అందుకోసమే ఘోర పాపినైన నేను దూరంగా పారిపోయాను. దూరంగా పారిపోయిన ఎవడు పిలుస్తాడు? అసలు ఇష్టపడతాడు? ఎవడు ఇష్టపడరు, ఎవరు వారితో మాట్లాడటానికి ఇష్టపడరు. కానీ మళ్ళా ఆయనట దూరంగా పారిపోయినా చెప్పండి, అబ్బా మీరు యేసయ్య ప్రేమ అర్థం కావాలంటే, అసలు నిజంగా దేవుడు ఏంటో, దేవుని యొక్క ప్రేమ ఏంటో అర్థం కావాలంటే హోషేయ గ్రంథం చదవాలి మీరు, బాగా బాగా చదవాలి. మత్తయి సువార్త, మార్కు సువార్త, యోహాను సువార్త, లూకా సువార్తలు కాదు. ఆయన ప్రేమ అర్థం కావాలంటే హోషేయ గ్రంథం చదవాలి. ఆయన లవ్ ఎంత గొప్పగా ఉంటుందో, ఎంత గొప్పగా ఉంటుందంటే, హోషేయ is a prophet, అతను ఒక ప్రవక్త, హీజ్ ఎ జెంటిల్ మ్యాన్. అతడు చాలా అద్భుతమైన ప్రార్థన పరుడు, ప్రవక్త. దేవుడు అంటున్నాడు హోషేయాకి తన ప్రేమను తెలియజేయాలనుకున్నాడు. నేను ఎలా ఉంటానో తెలియచేసి ఇజ్రాయేలీలకు కూడా తన ప్రేమ ఎలా ఉందో చెప్పాలనుకుంటున్నాడు. అసలు ఇజ్రాయేలీల పట్ల అంటే దేవుని ప్రజల పట్ల దేవుని ప్రేమ ఎంత గొప్పగా ఉంటుందని చెప్పడానికి హోషేయా అనబడే దైవజనులు వాడుకున్నాడు అక్కడ. మీరు గమనిస్తే దేవుని సేవకుణ్ణి దేవుడు తన అవసరతల కోసం ఎలా వాడుకుంటాడు, ఇలా కూడా వాడుకుంటాడా అంటే దైవజనుడు ఎంత గొప్ప త్యాగం ఉంటే దేవుని మాటకు లోబడతాడా అనిపించింది. మిస్టర్ హోషేయా, నీకు నేను పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. అవునా?
నేను చూపించు అమ్మాయి నువ్వు చేసుకోవాలి పోయి. ఎవరైనా ఏమనుకుంటాం? ఎర్రగా బుర్రగా ఉన్న అమ్మాయిని దేవుడు చూపిస్తాడు నాకు అనుకుంటాం. అందమైన అమ్మాయిని చూపిస్తాడు, మంచి గుణము కలిగిన వ్యక్తిని చూపిస్తాడు దేవుడు అనుకుంటాం. ఎవరైనా అంతే ఆలోచిస్తాం. ఏ తండ్రి తన బిడ్డలకు ఎవరిని పడితే వారిని చేయాలని ఇష్టపడడు కదా. అవును, హోషేయ కూడా మురిసిపోయాడు. హోషేయతో దేవుడు చెప్పాడు, పలానా చోట ఒక అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి నువ్వు పెళ్లి చేసుకోపో అన్నాడు. ఆ అమ్మాయి చేసే పని ఏంటంటే వ్యభిచారం, వ్యభిచారం, గోమరు. He she a debaucher. ఇతరులతో వ్యభిచరించే వ్యక్తి, పాపము చేస్తూ రోడ్డు మీద నిలబడి వెళ్ళి వచ్చు మనుషులతో సంపాదిస్తూ డబ్బుల కోసం తన దేహాన్ని అమ్ముకుంటున్న వ్యక్తి. బా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోమంటే ఆశ్చర్యపోయాడు. ప్రభువా, నాకు ఒక్కసారి కూడా పెళ్లి కాలే, ఇలాంటి అమ్మాయిని నేను ఎలా చేసుకుంటా, నాకు మంచి అమ్మాయి కావాలా అని మనం అంటాం. కానీ దేవుని సేవకుడు దేవుని మాటకు వెళ్ళి లోబడి గోమరును వ్యభిచరించే అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు. దేవుని ప్రేమ ఎంత గొప్పగా ఉందో హోషేయకు చెప్పడానికి, తన ప్రజలైన ఇశ్రాయేలుకి చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు దేవుడు. కొద్ది రోజులు ఉన్నది, కొద్ది రోజులు కాపురం చేసింది. ఇంట్లో పడుకున్నాడు, కళ్ళగంటున్నాడు, నా భార్య చాలా అందంగా ఉంది అదని ఇదని. సరే ఎట్లాగో అట్లే అనుకుంటున్నాడు. తప్పు చేస్తున్నా సరి చేసుకుందిలే, మార్చిపోయిందిలే, పాపం వదిలేసిందిలే, మారు మనసు పొందిందిలే అనుకుంటున్నాడు. దిగ్గున ఒక రోజు లేచి చూస్తే తన ప్రక్కలో లేదు తను. అరే ఎక్కడ పోయిందిరా అని తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇటేమన్నా మా మిస్సెస్ వచ్చిందా, గోమెరు వచ్చిందా అని అడుగుతున్నాడు. రాలేదండి. అవునా? వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెతుక్కుంటా హోషేయ రోడ్లన్నీ వెతుకుతున్నాడు. ఒక రోడ్డు దగ్గరికి వెళ్ళేసరికి గోమరి స్వరం వినబడుతుంది హోషేయకి. ఈ స్వరం నా భార్యది కదా అని పరిగెత్తుకుని అక్కడికి నిలబడేసరికి రోడ్డు మీద ఉన్న ఒక వ్యక్తితో వ్యభిచరించడానికి మాట్లాడుకుంటుంది తన దేహాన్ని ఇవ్వటానికి.
హోషేయ అక్కడ నిలబడిపోయి, నీ బుద్ధి పోనిచ్చుకోలే, నీ మనసు మంచిది కాదు, వ్యభిచారం చేస్తున్న నిన్ను ఎవడు చేసుకోడు, కానీ నేను చేసుకుని తీసుకొస్తే నువ్వు ఇలా చేస్తావా అని గద్దించి వెళ్ళిపోతున్నాడు. హోషేయ బాధతో కన్నీటితో వెళ్తుంటే ఆకాశం తెరవబడి ఒక మాట, ఒక స్వరం, హోషేయా చెప్పండి ప్రభువా, నువ్వు చెప్పినట్టు చేశాను, కానీ దుర్మార్గురాలు చూడు, నన్ను వదిలి మరలా తన పాత స్థితిలోకి వెళ్ళిపోయింది. హోషేయా వెళ్ళి తెచ్చుకో, నాకొద్దు. లేదు హోషేయా, నువ్వు వెళ్ళి తెచ్చుకో. హోషేయా మళ్ళీ వెళ్ళి ఆవిడనేం చేశాడు తెలుసా? కొనుక్కున్నాడట. నీ శరీరం నమ్ముకున్నావు కదా, నీ శరీరం నాకు నీకేం కావచ్చు చెప్పు అని వెల చెల్లించి కొనుక్కొచ్చుకున్నాడు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత కూడా అలాగే వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే హోషేయా మరలా వెతుక్కున్నాడు, మరలా తెచ్చుకో అన్నాడు. హోషేయా అంటాడు, ఎందుకు ప్రభువా ఇలాంటి ఘోరమైన వ్యక్తుల్ని, ఘోరమైన అమ్మాయిని నన్ను ఇంకా చేసుకోమని నువ్వు కోరుతున్నావు? హోషేయా వెళ్ళి మళ్ళీ తెచ్చుకున్నాడండి. దేవుడు అంటాడు, హోషేయా, ఇశ్రాయేలు కూడా ఈ గోమరిలాగే ఉన్నారు. నేను వారిని ఎంతగానో ప్రేమించి వారికి జీవితాన్ని ఇచ్చి ఆశీర్వదించి పాపములో శాపములో ఉన్న వారిని విడిపిస్తే వాళ్ళ బుద్ధి పోనిచ్చుకోకుండా తిరిగి మరలా ఆ గోమర్లా రోడ్డు మీద పడి పాపం చేస్తున్నారు, లోకంలోకి వెళ్ళిపోయారు.
ఇశ్రాయేలుతో అంటాడు, హోషేయ గోమెరుకు చేసినట్లుగా నేను మీకు చేయలేదా ఇశ్రాయేలులారా? ఒక వ్యభిచారం చేసే అమ్మాయిని నువ్వు నాకు అవసరం లేదని దొంగతనంగా తప్పించుకొని వెళ్ళి తన బుద్ధి ప్రకారం పాపం చేస్తున్న వ్యక్తిని హోషేయ తెచ్చుకుని తన సొంతం చేసుకున్నట్లు, తన కొనుక్కున్నట్లు నేను మిమ్మల్ని కొనుక్కోలేదా? వీరు నా బిడ్డలు కాదా? నిజంగానే బిడ్డలారా, దేవుని ప్రేమ ఎంత గొప్పదండి. నువ్వు నేను దూరమైపోయినా, లోకంలోకి వెళ్ళిపోయినా, పాపంలో చేస్తున్నా, పాప జీవితంలో ఉన్నా, ఇంకా ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడంటే ఆయన ప్రేమకు నిజంగా మనం ఏమిచ్చినా తక్కువే. అందుకనంటాడు, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా నీ ప్రేమతో నన్ను క్షమించి హత్తుకున్నావు యేసయ్యా. నీ పాపాలను ఆయన చూడకుండా ఆయన చూడకుండా ఆయన ప్రేమట మన పాపములన్నిటినీ కప్పేసేసిందట. అది యేసయ్య అంటే. ఈ రోజున ప్రపంచమంతా యేసయ్య దగ్గరికి ఎందుకు వచ్చారంటే, ఇటువంటి దేవుడు ఎక్కడా లేడో, ఇటువంటి దేవుడు ఎక్కడా.